హలో ఎవ్రీవన్, ఈరోజు మీ అందరికీ మా పెరట్లో ఉన్న ఫ్లవర్స్ అన్నీ చూపిస్తానండి. ఇది చిలకముక్క పువ్వు అంటారు, మీ అందరికీ తెలిసిందే. దీని ఇంగ్లీష్లో బాల్సమ్ అని కూడా అంటారు. ఇది ఇప్పుడు చూపిస్తున్న ఫ్లవర్ వచ్చేసి ఆర్కిడ్ అంటారండి. సో మోస్ట్లీ అందరికీ తెలియదు ఈ ఫ్లవర్. ఇవన్నీ ఆర్కిడ్ ఫ్లవర్సే. ప్రజెంట్ అయితే ఫ్లవరింగ్ లేదు, ఓన్లీ లీవ్స్ మాత్రమే. ఇది ఇంకొక టైప్ ఆఫ్ ఆర్కిడ్, ఇది కూడా ఇంకొక టైప్. మోస్ట్లీ ఇవన్నీ పూలదండలో యూస్ చేస్తారు. ఈ ఫ్లవర్ ఒకసారి బ్లూమ్ అయిందంటే వన్ మంత్ వరకు అంతే స్టిఫ్గా, అంతే అంతే అందంగా కూడా ఉంటుందండి. ఇప్పుడు చూపించేది బ్లీడింగ్ రోజ్ అంటారు. ఇది చాలా అరుదుగా కనిపించే ప్లాంట్. నెక్స్ట్ వచ్చేసి ఇది బుగైన్ విల్లా, అదే మనం కాగిత పూలు అంటాం కదా, రోడ్డు మీద ఎక్కడ చూసినవే కనిపిస్తూ ఉంటాయి. కానీ చూసారు ఎంత అందంగా ఎంత బ్రైట్గా ఉన్నాయో ఈ ఫ్లవర్స్, చూడడానికి చక్కగా ఉన్నాయి కదా. ఇది చూ ఇది వచ్చేసి దాలియా ఫ్లవర్, మనం డెకరేషన్స్కి యూస్ చేస్తాం కదా. దాని లీఫ్ అండ్ ఫ్లవర్ చూసారు ఎలా ఉన్నాయో. ఈ ఫ్లవర్ని బ్రైడల్ బొకే అంటారు, కానీ చూడడానికి సన్నజాజి పూలా ఉంది కదా. అంతేనండి, సబ్స్క్రైబ్.